Welcome to S R Developers. అందరికీ నమస్కారం. ఐదు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ వ్యవసాయ భూమి గుర్రంపోడు మండలం, నల్లగొండ జిల్లా దగ్గర అయితే అవుతుంది. హైదరాబాద్ నుండి ఈ ప్రాపర్టీ వెళ్ళాలనుకుంటే సాగర్ హైవే నుండి వెళ్ళొచ్చు, అలాగే విజయవాడ హైవే నుండి కూడా వెళ్ళొచ్చండి. ఒకవేళ సాగర్ హైవే నుండి వెళ్ళాలనుకుంటే హైదరాబాద్ ఎల్బీ నగర్, సాగర్ రింగ్ రోడ్, బిఎన్రెడ్డి నగర్, ఇబ్రహీంపట్నం, యాచారం, మాల్. హైదరాబాద్ నుండి almost forty to forty five kilometers దూరం వెళ్తే మాల్ అనే టౌన్ వస్తుందండి. చాలా పెద్ద టౌన్ ఇది. సో ఈ టౌన్ దగ్గర నుండి లెఫ్ట్లో ఒక రోడ్డు కనబడుతుంది, అది కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. సో ఇక్కడ నుండి ఇంకొక ఫార్టీ కిలోమీటర్స్ దాకా వెళ్తే ఈ ప్రాపర్టీ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఆ రోడ్ ఎలా ఉంటుందంటే మాల్, మరిగూడెం, నాంపల్లి, గుర్రంపోడు. సో గుర్రంపోడు మండల్ కిందకి అయితే ఈ ప్రాపర్టీ అవుతుంది. మండల్ హెడ్ క్వార్టర్ దగ్గర నుండి ఆ, ఐదు నుండి ఆరు కిలోమీటర్ల దూరం అయితే ఈ ప్రాపర్టీకి అవుతుందండి. అండ్ ఈ ప్రాపర్టీ కూడా విలేజ్ టు బీటీ రోడ్స్ అంటారు కదా, డాంబర్ రోడ్స్ ఉంటాయి చూడండి, ఆ డాంబర్ రోడ్కి ప్రాపర్టీ ఉంటుంది. అండ్ ఈ ప్రాపర్టీ కార్నర్లో ఉంటుందండి. ఒక సైడ్ వచ్చేసి నక్ష రోడ్ ఉంటుంది, ఇంకొక సైడ్ బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది. సో ప్రాపర్టీ అయితే మంచి కార్నర్లో ఉంటుంది, మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ, అలాగే ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుందండి. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి నలభై ఐదు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. Forty five lakhs per acre అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ ఈ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ కావాలన్నా, ఈ ప్రాపర్టీ మీరు చూడాలనుకున్నా, పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేశారనుకోండి, దగ్గరుండి ప్రాపర్టీ చూపించి, ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని, డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. సో ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది. ఇదే ఏరియాలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయండి. సో మీరు చూడండి, మా దగ్గర ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. ఆ ప్రాపర్టీస్ కూడా చూపిస్తాం. మీరు కంపేర్ చేసుకోండి, ఏ ప్రాపర్టీ మీకు బెస్ట్ అనిపిస్తుందో ఆ ప్రాపర్టీ కొనండి. ఒకవేళ హైదరాబాద్కి దగ్గరలో కావాలనుకున్నా, ఇప్పుడు హైదరాబాద్ నుండి మాల్ అనే టౌన్ చెప్పాను కదా, మాల్ అనే టౌన్ నుండి స్ట్రైట్గా వెళ్ళిపోతే కూడా ఈ ప్రాపర్టీకి వెళ్ళిపోవచ్చు మనం. ఆ, మాల్, చింతపల్లి, మల్లెపల్లి. మల్లెపల్లి నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోయినా ఈ ప్రాపర్టీ దగ్గరికి వెళ్తాం. చింతపల్లి నుంచి లెఫ్ట్కి వెళ్ళిపోయినా ఈ ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళిపోతామండి. సో మనకి చింతపల్లి ఏరియాలో ప్రాపర్టీస్ కావాలన్నా చింతపల్లి ఏరియాలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. హైవేకి దగ్గరలో ప్రాపర్టీస్ ఉన్నాయి. And triple R inside out సైడ్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. హైదరాబాద్కి ఇప్పుడు almost sixty to eighty kilometers లోపు అనుకోండి. హైవే నుండి ఐదు నుంచి పది కిలోమీటర్ లోపలికి వెళ్తే minimum forty five lakhs per acre చొప్పున కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి హైదరాబాద్కి దగ్గర అంటున్నా. ఇది ఆల్మోస్ట్ హైదరాబాద్కి eighty to eighty five kilometers అవుతుంది. ఒకవేళ మంచి ప్రాపర్టీ కావాలి, హైదరాబాద్కు సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్స్లో కావాలనుకుంటే మినిమం ఫిఫ్టీ ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయండి. ఏది ఉన్నా కానీ ప్రాపర్టీని బట్టి రేటు అండ్ ఏరియాని బట్టి కూడా రేట్ మారిపోతుందండి. మీరు ఒకసారి రండి. మీ దగ్గర ఒక కోటి రూపాయలు ఉందనుకోండి, కోటి రూపాయలు నాలుగు ఎకరాలు వచ్చే చూపి దగ్గర చూపిస్తాం. కోటి రూపాయలు రెండు ఎకరాల దగ్గర వచ్చే చూపిస్తాం. ఆ కోటి రూపాయల బడ్జెట్లో మీకు మూడు ఎకరాలు వచ్చే దగ్గర కూడా చూపిస్తామండి. సో మీరు లాస్ట్లో మీరు సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏ ప్రాపర్టీ నచ్చిందో ఆ ప్రాపర్టీ గురించి అయితే డీల్ చేద్దామండి. అలా మార్కెట్ కూడా కరెక్ట్గా లేదు. ఈ టైంలో మనం ప్రాపర్టీ కొంటే ఏంటంటే అక్కడ ఉన్న రేట్ కంటే కొంచెం తక్కువ వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఎవరైనా కొనే వాళ్ళకి ఇది మంచి అవకాశం. కొనే వాళ్ళు మా- మీకు మా ద్వారా కొనడం కాకుండా ఇంకెవరైనా మీడియేటర్ తెలిసినా కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఇలా డీల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళ ద్వారానే కొనుక్కోండి. ఎందుకంటే ఫ్యూచర్లో పెరిగే అవకాశం కూడా ఉంటుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇమీడియట్లీగా కొనుక్కునే ఆ, ప్రయత్నం అయితే చేయండి. Thank you, thank you so much. అలాగే మా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. Thank you, thank you so much.